అప్పుడున్నటువంటి కార్తీక మాసం లోపల ఏం చేస్తాం? నదీ స్నానాలు. ఎప్పుడైతే అశుభ్రమైనటువంటి వాటర్ అంతా శుద్ధి అయిపోతుంది. నది లోపల బతుకమ్మలు విడవడం, ఏకవింశతి పత్రాల తర్వాత శుద్ధి అయినప్పుడు అప్పుడు నదీ స్నానం. నదీ స్నానం చాలా మంచిది కాబట్టి కార్తీక మాసం లోపల నదీ స్నానం చేపిస్తాం. దీపావళి అంటే దీపాల వరుస. పూర్వకాలం లోపల రాజులు కార్తీక మాసం లోపల యుద్ధానికి వెళ్ళేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళందరికీ వెలుతురు రావడం కోసం అరుగుల మీద దీపాలు పెట్టేవాళ్ళు. దీపావళి, దీపాల వరుస అంటే లోకం కోసం, లోక కళ్యాణం కోసం అందరూ కూడా సమాజం లోపల ప్రతి ఒక్కరు కూడా నేనున్నా అనేటటువంటి ఉద్దేశంతో దీపాలు లైన్ గా వెలిగిస్తే ఆ వెలుతురు లోపల క్షత్రియులు యుద్ధం చేసేవాళ్ళు. అంటే ఒకరికొకరు పరస్పర సహకారం. అప్పుడు పేల్చేటటువంటి టపాకులు కూడా ఇప్పుడు కొంచెం విష పదార్థాలు కలుపుతుంది కానీ అప్పుడు చాలా స్వచ్ఛమైనటువంటి ఉండేవన్నమాట. దానివల్ల వాతావరణ కాలుష్యం నిరోధించబడేది. అందుకే దీపావళి అలా జరుపుకుంటాం. తర్వాత సంక్రాంతి వచ్చినట్టయితే రైతుల పండుగ. సంక్రాంతి పండుగ చాలా గొప్పగా ఘనంగా చేసుకుంటాం. కైట్స్ ఎగరేస్తారు పిల్లలు. ఎందుకు కైట్స్ ఎగరేస్తారంటే మకర సంక్రమణం, సూర్యుడు సంక్రమణం జరుగుతాడు మకర రాశిలోకి. అంటే అప్పుడు సూర్యుడు చాలా ప్రభావవంతంగా ఉంటాడు. సంవత్సర కాలం అంతా ఎండలో తిరిగితే ఎంత డి విటమిన్ వస్తుందో ఈ 1 వీక్ ఎప్పుడైతే పిల్లలు కైట్స్ ఎగరేసుకుంటూ ఎండలో ఉంటారు కదా, అప్పుడు ఆ డి విటమిన్ అనేది అంత పుష్కలంగా వస్తుంది. ఆ మకర సంక్రమణ కాలం లోపల డి విటమిన్ పుష్కలంగా వస్తుంది కాబట్టి పిల్లలకి ఒక ఎంటర్టైన్మెంట్ ప్లస్ ఒక సైంటిఫిక్ గా కూడా వాళ్ళకి హెల్తీగా ఉండడానికి ఒక రీజన్ కాబట్టి అట్లా కైట్స్ ఎగరేస్తారు. రైతుల పంట కాబట్టి ఘనంగా చేసుకుంటాం. ఎక్కువ నువ్వులు వాడతారు, నోములు, అందులో కూడా నువ్వుల లడ్డూలు వాడతారు, అరిసెల్లో నువ్వులు వాడతారు, సకినాలలో నువ్వులు వాడతారు. అంటే నువ్వులు అనేవి ఆరోగ్యాన్ని ఇస్తాయి కాబట్టి ఆ కాలం లోపల వేడి రావాలి, చలికాలం కాబట్టి కొంత శరీరంలో వేడి ఉత్పత్తి కావడానికి నువ్వుల్ని తినడం జరుగుతుంది. అంతేకాకుండా రైతులకి మనం గొబ్బెమ్మలు పెట్టుకోవడం, ఆవు పేడ కూడా ఎంతో మంచిది, అనేక అనారోగ్య సమస్యలు తొలగిస్తుంది, శుద్ధి చేస్తుంది. కాబట్టి గోమయంతో మనం ఇవి చేసుకుంటాం. శనగదంట్లు, రేగు పండ్లు అవన్నీ కూడా తింటే హెల్త్ మంచిది కాబట్టి అవన్నీ సాంప్రదాయంలో ఒక భాగంగా చేసుకొని గొబ్బెమ్మలు పెట్టడం అవన్నీ కూడా చేసుకుంటాం. తర్వాత తీసుకున్నట్టయితే శ్రీరామనవమి, భార్యాభర్తలకు సంబంధించినటువంటి పండుగ. శ్రీరామనవములు ఎంత, శ్రీరాముడు సీతమ్మ తల్లి ఎంత అన్యోన్యంగా ఉన్నారో చెప్పడానికి కూడా మనకి శ్రీరామనవమి అనేది ఒక రకమైనటువంటి చక్కటి పండుగ. తర్వాత ఉగాది, 6 రుచుల సమ్మేళనం, షడ్రుచులతో కలిసి ఉంటది. పులుపు, తీపి, చేదు, వగరు, ఉప్పు, కారం అన్ని కలిపినటువంటి.